హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే తెలుసుకుందామండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఆడవాళ్ళం అందరం కూడా పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా మొబైల్లో అయితే ఏవో ఒకటి దేవుడి సాంగ్స్ లేదో ఏవో ఒకటి అయితే వింటూ ఉంటాం కదండి. కొంతమంది మూవీస్ చూస్తూ ఉంటారు, కొంతమంది అయితే ఇలా దేవుడి పాటలు పెట్టుకొని వింటూ వంట అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇలా ఫోన్ కనుక మనం గోడకు పెట్టేసామంటే ఫోన్ అనేది జారి కింద పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలాంటి ప్లాస్టర్ రోల్స్ అందరిళ్లలో ఉంటాయి కదండి, ఇలా తీసుకొని ఇందులో మనం ఇలా మొబైల్ని పెట్టుకోవాలి. ఏ కంపెనీ మొబైల్ అయినా సరే చక్కగా పడుతుందండి ఇందులో. ఇప్పుడు చూడండి, ఇందులో పెట్టేసుకొని మనం ఏది కావాలన్నా కూడా చక్కగా సాంగ్స్ కానీ మూవీస్ కానీ ఏవైనా కూడా చక్కగా మనం ఈ విధంగా స్క్రోల్ చేసుకుంటూ చక్కగా అయితే మనకు నచ్చిన సాంగ్స్ అయినా మూవీస్ అయినా అయితే చూడొచ్చండి. ఈ రోల్ని జరపడం వల్ల చూడండి చక్కగా మనకి ఎటు కావాలన్నట్టు అయితే చాలా ఈజీగా జరుగుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్లాస్టర్ ఒకటి ఉంటే చాలండి, చక్కగా మన మొబైల్ సేఫ్గా ఉంటాయి కిచెన్లో అయితే. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇందులో కొంచెం అయితే ఫేరం లవ్లీ వేసుకోవాలి. మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదా ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు ఫేస్ అంతా బాగా ట్యాన్ అయిపోయి ఫేషియల్స్ చేయించుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. కొంచెం ఫేరం లవ్లీ తీసుకొని అలాగే ఒక చిటికెడు వరకు పసుపు వేసుకోండి. ఈ పసుపు అలాగే ఫేరం లవ్లీ రెండు కూడా చక్కగా కలిసేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనకి చాలా ఫేస్ అయితే చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ట్రై చేయండి. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చక్కగా ఇలా వందలు వందలు ఖర్చు పెట్టి ఫేషియల్స్ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇలా కొంచెం ఫేరం లవ్లీ చిటికెడు పసుపు వేసి కలిపి ఈ విధంగా కనుక ఫేస్కి, నెక్కి అలాగే హ్యాండ్స్కి అప్లై చేసుకున్నామనుకోండి, ట్యాన్ అంతా పోతుంది, మన ఫేస్ అనేది మంచి గ్లోగా తయారవుతుంది. చూడండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. మనము బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక్కొక్కసారి ఫేస్ వాష్ చేసినా కూడా తొందరగా అయితే పోదండి. మనకి ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా అయితే ఉంటుంది. చూడండి, కడిగి కూడా మీకు చూపిస్తున్నాను. కడిగిన తర్వాత కూడా మనకి ఫేస్ అనేది గ్లోగానే ఉంటుందండి. ట్రై చేయండి, టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమందరం కూడా ఇంట్లో ఇలాంటి తాళాలను అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం తాళాలను అయితే బయట పడేస్తూ ఉంటాము వర్షానికి తడిచి ఎండకి ఎండి. ఇవి చూడండి, ఒక్కసారి తడిచినాయి అనుకోండి బాగా తుప్పులా పట్టేసి మనకి తాళాలు అనేవి అస్సలు పనిచేయవు. అలాంటప్పుడు మనం బయటకు తీసుకెళ్ళి రిపేర్ చేసినా కూడా కనీసం 50 నుంచి 60-70 రూపాయలు అయితే తీసుకుంటారండి. అలా బయటకు వెళ్ళి రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే అయితే దీన్ని చాలా సింపుల్గా అయితే రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కొబ్బరి నూనె అందరిళ్ళల్లో ఉంటుంది కదండి. కొంచెం కొబ్బరి నూనె తీసుకొని మనం ఇక్కడ తాళంని నొక్కి పెడతాం కదండి, ఆ హోల్లో అయితే ఒక 2-3 చుక్కలు కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే వ్యాసలైన్ ఉంటుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు.
ఇలా చూడండి, అక్కడక్కడ కొంచెం ఇలా కొబ్బరి నూనెని డ్రాప్స్లా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయాలి. బాగా నానుతుందండి. 2 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఒక ఇయర్ బడ్ తీసుకొని చక్కగా మనం క్లీన్ చేసుకోవచ్చు. లోపలంతా తుప్పు పట్టినా కూడా తాళం అనేది పట్టేస్తుందండి, అసలు పనిచేయదు. చక్కగా ఇలా కొబ్బరి నూనె వేసి 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చక్కగా నాని మనకి చూడండి, ఇయర్ బడ్తో క్లీన్ చేస్తుంటే ఆ లోపల ఉన్న తుప్పు అంతా కూడా చాలా ఈజీగా అయితే బయటకు అనేది వచ్చేస్తుందండి. లోపలంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికీ. మనం ఒక్కొక్కసారి తాళం తీసి బయట పెట్టేస్తూ ఉంటాము వర్షానికి తడిచినప్పుడు. ఈ విధంగా అయితే బాగా తుప్పు అనేది పట్టేసి అస్సలు అయితే పనిచేయవు. అలాంటప్పుడు రూపాయి ఖర్చు లేకుండా మనం చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా తాళాలను అయితే మనమే రిపేర్ అయితే చేసుకోవచ్చండి. ఇలా ఇయర్ బడ్తో అంతా కూడా చక్కగా క్లీన్ చేసిన తర్వాత మరొక 2 నిమిషాలు అయితే తాళంని పక్కన పెట్టేసేయండి. 2 నిమిషాల తర్వాత తాళంని ఈ విధంగా అయితే నీట్గా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని, మనం ఆయిల్ వేసాం కదండి, జారిపోతూ ఉంటుంది. ఇలా ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచేసుకోండి. తర్వాత చూడండి, తాళం చెవి పెట్టి చూపిస్తాను మీకు. తాళం అనేది చక్కగా పనిచేస్తుందండి. చూడండి, ఫస్ట్ 2-3 సార్లు అయితే టైట్గా పట్టేస్తుంది. మనం ఒక 5-6 సార్లు అటు ఇటు తిప్పామంటే కనుక లోపల ఆయిల్ వేసాం కదండి, చక్కగా మనకి తాళం అనేది పడుతుంది. చూడండి, ఈ విధంగా ఒక 4-5 సార్లు అటు ఇటు తిప్పండి, తర్వాత చక్కగా మనకి తాళం అనేది పడుతుంది. ట్రై చేయండి, రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం తాళాలను అయితే రిపేర్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, వెంటనే అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మన ఇంట్లో మనం బిర్యానీ తెచ్చినా లేదా ఫ్రైడ్ రైస్లు తెచ్చినప్పుడు ఇలాంటి బాక్సులు అయితే చాలా వస్తూ ఉంటాయి. మనం తిన్న తర్వాత వాటిని వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఆ బౌల్కి పైన ఉన్న క్యాప్ని తీసేసుకొని ఈ విధంగా కడ్డీని వేడి చేసి ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. మనం అందరం కూడా ఇయర్ రింగ్స్ అనేవి వాడుతూ ఉంటాము. వీటిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అవసరం వచ్చినప్పుడు చూస్తే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయండి. అలా కాకుండా ఇలా వేస్ట్గా పడేసే వాటిని మనం చక్కగా ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా మన దగ్గర అన్నిటినీ కూడా చక్కగా కొన్ని హోల్స్ ఎక్కువ పెట్టేసుకొని చక్కగా ఈ హోల్స్లో ఇయర్ రింగ్స్ని అయితే పెట్టేసుకోవచ్చండి. చూడండి, చాలా చక్కగా ఉంటాయండి. పైన ఒక పెద్ద హోల్ పెట్టుకొని ఎక్కడైనా సరే మనం తగిలించుకున్నామంటే తీయాలన్నా కూడా అలాగే పెట్టాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే మనకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు డ్రెస్ మీద మ్యాచింగ్ అయినా కూడా మనం నీట్గా అయితే చూసుకొని వేసుకెళ్ళొచ్చు. ట్రై చేయండి, అన్నీ కూడా ఒకే చోట ఉంటాయి, అవసరానికి చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని జతల ఇయర్ రింగ్స్ ఉన్నా సరే చక్కగా మనం వేస్ట్గా పడేసే వాటిని అయితే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి.
చక్కగా తీయాలన్నా కూడా మనకి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మన అవసరానికి వాడుకొని తర్వాత మళ్ళీ చక్కగా అయితే అందులో పెట్టేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఒక్కొక్కసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఏదైనా కిరాణా షాపులకు వెళ్ళినప్పుడు కానీ, లేదా ఏదైనా బస్సులో ఆటోలో ఎక్కినప్పుడు కానీ ఒక్కొక్కసారి ఇలాంటి నోట్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయండి. మనం చూసుకోకుండా తీసుకుంటాము. మనం ఇచ్చేటప్పుడు అయితే కనుక వాళ్ళు చూసారంటే అస్సలు తీసుకోరండి. చూడండి, ఎంత ఇది 10 రూపీస్ కాబట్టి సరిపోతుంది. అదే 500 రూపీస్ నోట్ అయితే మనం చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాంటి నోటును మార్చాలంటే చాలామంది అయితే తీసుకోరు కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, మన అందరి ఇళ్లలో క్యాండిల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఒక క్యాండిల్ని తీసుకొని వెలిగించుకొని ఆ మైనంని వేసామనుకోండి, చక్కగా అంటుకుపోతుంది. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా క్యాండిల్ని వెలిగించేసి ఒక్క డ్రాప్ అండి, మైనం కారుతుంది కదా క్యాండిల్ వెలుగుతున్నప్పుడు, అలా ఒక డ్రాప్ మైనం పడిన తర్వాత వెంటనే మనం ఈ క్యాండిల్ని తీసేసి రెండింటిని కలిపామనుకోండి, చక్కగా అంటుకుపోతుందండి. ఈ విధంగా రెండింటిని జాయింట్ చేసేయాలి. ఇలా జాయింట్ చేసామనుకోండి, చక్కగా అంటుకుపోతుంది. మనం ఏ షాప్లో మార్చాలన్నా కూడా చక్కగా సింపుల్గా ఈజీగా అయితే మార్చేయొచ్చండి. ఒక నిమిషం అలా పక్కన పెట్టేసేయండి, పూర్తిగా చల్లారాలి. చూడండి, చక్కగా మనకి నోట్ అనేది చక్కగా అంటుకుపోయిందండి. ఎక్కడా కూడా మనకి చినిగినట్టు కానీ లేదా ఏదైనా ప్లాస్టర్ వేసినట్టు కానీ అసలు ఏం కనపడదు. చక్కగా మనం మార్చేయవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం పంచదార, అలాగే ఒక హాఫ్ మూత వరకు డెటాల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్పూన్తో అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే, ఎక్కువ పోయొద్దండి, కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా అయితే ఒక ముద్దలాగా మనకి చపాతీ పిండి కలిపితే ఎలా ముద్దలాగా అవుతుందో అలా అయ్యేంత వరకు చక్కగా కలుపుకొని వీటిని అయితే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలండి. ఇది మన ఇంట్లో ఎలుకలు ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టారంటే కనుక మీరు అసలు ఇంకా ఎలుకలు అనేవి ఆ దరిదాపుల్లో కూడా రావండి. కొంతమంది ఇళ్లల్లో ఎలుకలు ఎక్కువ ఉండి బుక్స్ కొట్టేస్తూ ఉంటాయి. అలాగే కబోర్డ్స్లోకి వెళ్ళి బట్టలు అన్నీ కూడా ఆగం చేస్తూ ఉంటాయండి. అలా ఎలుకలు ఎక్కువగా వస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న న్యూస్ పేపర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఇలా ఒక బాల్ని పెట్టేసి ఎలుకలు ఎక్కువ ఏ ప్లేస్లో అయితే తిరుగుతున్నాయో అక్కడ కనుక పెట్టేశారంటే ఇవి తింటాయండి. ఇవి తిని మనం కారం, డెటాల్ ఇవన్నీ వేసాం కదా, కడుపు మండి ఇంకా దరిదాపుల్లో కూడా రావు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా ఏదైనా టూర్స్కి కానీ వెళ్ళేటప్పుడు డ్రెస్ మీద కానీ లేదా శారీస్ మీద కానీ మ్యాచింగ్గా ఇలా బ్యాంగిల్స్ అనేవి బ్యాగ్లో అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇవి డైరెక్ట్గా అలా బ్యాగ్లో పెట్టేసామనుకోండి చిట్లిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక సాక్స్ తీసుకోండి. ఇంట్లో మన పిల్లలవి ఏవో ఒకటి సాక్స్లు ఉంటాయి కదండి, ఒక సాక్స్ తీసుకొని రివర్స్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకున్న సాక్స్ని అయితే మన చేతికి ఎక్కించేసుకొని బ్యాంగిల్స్ పెట్టేసి చక్కగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసామంటే బ్యాంగిల్స్ అనేవి లోపల చాలా జాగ్రత్తగా అయితే ఉంటాయండి.
అస్సలు చిట్లవు. మనం ఏదైనా ఫంక్షన్స్కి అలా బయటకు వెళ్ళేటప్పుడు మనకి కావాల్సిన బ్యాంగిల్స్ని అయితే ఇలా అయితే చక్కగా మనం సేఫ్గా అయితే తీసుకెళ్ళొచ్చండి. అసలు ఒక్క గాజు కూడా చిట్లిపోదు. చూడండి, ఈ విధంగా పెట్టామంటే బ్యాగ్లో ఏ మూల పెట్టినా కూడా మనం బ్యాంగిల్స్ అనేవి చిట్లిపోవు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మీకు సాక్స్ లోపల ఇంకా ఎక్కువ గాజులు ఉన్నా కూడా చక్కగా ఇలా ఒక సాక్స్లో 4 డజన్ల గాజులు అయితే పడతాయండి. ఇలా మీకు ఎన్ని కావాలన్నిటినీ కూడా ఇలా సాక్స్లో పెట్టుకొని టూర్స్కి వెళ్ళేటప్పుడు చక్కగా తీసుకెళ్ళొచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక బేషన్ తీసుకొని ముప్పావు వంతు వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో డెటాల్ వేసుకోవాలండి. మూత వరకు అయితే డెటాల్ని వాటర్లో వేసుకోవాలండి. ఒక పావు మూత అయితే మనకి సరిపోతుందండి. చక్కగా ఇలా వాటర్లో ఒక పావు మూత డెటాల్ వేసుకోవాలి. తర్వాత అయితే మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఇలా 2 కర్పూరం బిళ్ళలను తీసుకొని ఇలా చేత్తో నలిపేసి అందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నీళ్ళల్లో డెటాలు అలాగే మనం వేసిన కర్పూరం రెండు కూడా కలిసే విధంగా బాగా ఈ విధంగా అయితే మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మన ఇంట్లో ఏవో ఒకటి ఇలా చిన్న చిన్న బాటిల్స్ అనేవి వేస్ట్గా పడేసేవి చాలా ఉంటూనే ఉంటాయి కదా, అలాంటి బాటిల్ ఒకటి తీసుకొని ఈ విధంగా ఫోర్క్ స్పూన్ కొంచెం వేడి చేసి ఇలా బాటిల్ క్యాప్కి అయితే ఇలా హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. చూడండి, మూతకి ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని అయితే మనం ఏదైనా ఒక గ్లాస్ సహాయంతో బాటిల్లో అయితే పోసేసుకోవాలి. ఈ లిక్విడ్ మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన కిచెన్లో మనం ఏవో ఒకటి స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు చీమలు అలాగే ఈగలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే కిచెన్లో కొన్ని నుసుపురుగులు అండి, చిన్న చిన్న నుసుపురుగులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ వాటర్ చల్లామంటే కనుక మనం అసలు ఇంట్లో నల్ల ఈగలు కానీ చీమలు కానీ అలాగే కిచెన్లో ఉండే నుసుపురుగులు కానీ అసలు అన్నీ పోతాయండి. మనం నైట్ భోజనం చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేస్తూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగిన తర్వాత షింక్లో ఇలా కొంచెం జల్లామనుకోండి, ఆ షింక్ కింద డ్రైనేజ్ పైపుల లోపల నుంచి మనకి బొద్దింకలు అనేవి వస్తాయి, అవి కూడా రాకుండా ఉంటాయండి. అలాగే ఈ నైట్ అంతా కూడా మనం ఇలా స్టవ్ని ఇలా పెట్టేస్తాం కదండి. నైట్ బొద్దింకలు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి స్టవ్ అంతా తిరిగి ఆగమాగం చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఇలా పొద్దున్నే లేచిన తర్వాత చక్కగా ఇలా ఈ స్ప్రే చల్లేసేసి మనం ఇలా ఏదైనా ఒక క్లాత్ నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుందండి స్టవ్ అంతా కూడా ఎప్పుడు. అలాగే స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు స్టవ్ మీద అంతా కూడా ఈగలు అలాగే చీమలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలా ఏం ఈగలు కానీ చీమలు కానీ అలాగే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమి రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి గోడ మీద ఒక్కొక్కసారి ఇంట్లో చాలామంది ఇళ్లల్లో అయితే బొద్దింకలు అలాగే బల్లులు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయండి కిచెన్లో. అలాంటప్పుడు కనుక మీకు బల్లులు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నా కూడా ఇలా అయితే ట్రై చేయండి. మీకు బల్లులు ఎక్కువ ఎక్కడ ఉన్నాయో ఈ స్ప్రే చల్లామనుకోండి చక్కగా పోతాయండి. అంతేకాకుండా మనం వంట అయిపోయిన తర్వాత స్టవ్ అంతా కూడా ఆయిల్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, అప్పుడు ఈ స్ప్రే చల్లేసి తుడుచుకున్న స్టవ్ ఎప్పుడు చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా మిగిలిన వాటర్లో అయితే ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని అయితే అందులో తడిపేసి గట్టిగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కర్ర తీసుకొని ఇలా క్లాత్ లోపల పెట్టేసి నీట్గా అయితే చుట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఎత్తుగా ఉన్న కర్ర పెద్దది తీసుకున్నారనుకోండి, మనకి చక్కగా పైన ఉన్న కబోర్డ్స్ని కూడా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే కిచెన్లో టైల్స్ కూడా మనకి అందవు కదండి, చాలా హైట్ను ఉంటాయి. ఇలా ఏదైనా ఒక పెద్ద స్టిక్ తీసుకున్నామంటే చక్కగా ఇలా క్లాత్ని ఆ వాటర్లో ముంచేసి గట్టిగా పిండి ఇలా క్లాత్కి చుట్టుకొని ఇలా కనుక తుడుచుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి అయితే సాలి పురుగులు ఉంటాయి కదండి, ఆ సాలి పురుగుల వల్ల ఇంట్లో బూజు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్మెల్కి అయితే ఆ సాలి పురుగులు అనేవి అసలు ఇంట్లో అయితే ఉండవండి. దీనివల్ల బూజు అనేది అస్సలు రాదు ఇంట్లో. అంతే కదండి, ఈ వాటర్లో క్లాత్ని పిండి తొడవడం వల్ల టైల్స్కు ఉన్న జిడ్డు మురికి అంతా పోతుంది. అలాగే ఈ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ అసలు మన కిచెన్లో అయితే అస్సలు ఉండవండి. ట్రై చేయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, వెంటనే హిమాస్ కిచెన్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.